N today news కి స్వాగతం.
మీరు ఆన్సర్ రాసుకోండి, మీ ప్రిన్సిపల్ గారిని అడగండి, లేకపోతే మీ టీచర్స్ని అడగండి. రీజన్ ఎక్కడుందంటే, మా ఫాదరు బాగా లేనివాడు సార్, మాకు కనీసం ఫుడ్ కూడా దొరకదు సార్, ఇలా రకరకాల రీజన్స్. ఒకళ్ళు పేదరికం గురించి చెప్తే, ఒకళ్ళు వారి కుటుంబం గురించి చెప్తారు. ఏదైనా కానీ అవేవి కూడా మీ చదువుకు అడ్డంకి కావు. చాలామంది బాగా చదవడానికి అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్తుంటారు, ఇస్తూ ఉంటుంటారు. అమ్మఒడని అది అని చాలా డబ్బులు ఇస్తూ ఉంటుంటారు. ఏది చేసినా కూడా ఎవరైతే ఆ పూర్ స్టూడెంట్ ఉంటాడో, బాగా అంటే అరవై మార్కులు యాభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థి, వాడి యొక్క మనస్తత్వం మారితేనే, యాటిట్యూడ్ మారాలి. వాడికి ఉన్నటువంటి ఆ మనస్సులో ఉన్నటువంటి భయాన్ని తొలగించగలగాలి. వాడు ఏ దేనికోసమైతే చదవలేక వాడికి నూటికి నలభై యాభై అరవై మార్కులతోటే సరిపెట్టుకుంటున్నాడో వాడు శక్తివంతుడే. వాడికి ఏమి అన్నీ ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి, భగవంతుడు అందరికీ సమానంగానే ఇచ్చాడు. ఒకరికైతే ఒకసారి చదివితే వచ్చేస్తుంది, స్వామి వివేకానందులాగా చూస్తేనే వచ్చేస్తుంది. ఒకరికి నాలుగైదు సార్లు చదివితే వస్తుంది. నాలుగైదు సార్లు చదవడం అలవాటు చేస్తే మళ్ళీ ఫస్ట్ విద్యార్థికి ఈక్వల్ అయిపోతాడు. సో ఇక్కడ మీకు ఎందుకు మీకు అలా తక్కువ వస్తుంది అనేది ఒకటే ప్రశ్న, ఇక్కడ రెండో ప్రశ్న లేదు. మీరు దాని మీద మనస్సు పెట్టాలి. మనస్సు బుద్ధి కనుక పెట్టారు అంటే చదవగలిగితే మీకు అన్ని సౌకర్యాలు భగవంతుడు ఇచ్చాడు. చాలామంది నేను స్వయంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకి సాధారణంగా ఆ భగవంతుడే మనకి నలుగురు దేవుడు. ఇప్పుడు త్రైతయుగంలో అంటే వేల వేల సంవత్సరాల కిందటే మనకి నలుగురు దేవుళ్ళు పెట్టాడు. ఎంతమంది? ఒకరు చెప్పండి. మనకి చెప్పారు కదా, మాతృదేవో భవ. చూశాడు తల్లిని. తల్లి అంటే ఇక్కడ ఏ పేరు కొంతమంది చించుకుని కొడుతుందో ఎందుకోసం అంటే ఆ యాటిట్యూడ్, ఆ జీన్స్ మీకు పడిపోతుంది. మీ తండ్రి తల్లి ఒక ఇంజ- మీరు కూడా ఇంజనీర్. నేను రీసెంట్గా ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక చాలా చిన్న చిన్న వయసు. అంటే లేదు, యాక్చువల్గా మా ఫాదర్ డీజీ, మా ఫాదర్ ఐపీఎస్ ఆఫీసర్. నేను కాన్వెంట్ నుంచి వచ్చినప్పుడల్లా ఆయన ఆఫీస్లో ఉంటే ఆఫీస్లోకి వెళ్తే ఆయన ఒళ్ళో కూర్చునేవాడిని మా ఫాదర్ వద్ద. వాళ్ళ మదర్ మళ్ళీ ఐపీఎస్ కాదు, ఫాదర్.